Print media మిత్రులందరికీ first of all a very good evening and thank you so much for gracing this event. Already Solo Boy ఇరగదీసేశారు గౌతమ్, సందీప్, శ్యామ్ కాసర్ల గారు అండ్ జుడా శాండీ ఆయన పేరు. So first of all I just loved it. Cinema పాట జనరల్లీ వింటున్నప్పుడు కాసేపు will be last, చూసినంతసేపు కొంచెం ఫుట్ ట్యాపింగ్ అనిపించింది సినిమా. నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను సాంగ్. అండ్ సెవెన్ హిల్స్ సతీష్ గారు ఎవరిని డామినేట్ చేయడానికి అలాగే ఇవాళ శనివారం ఇది మార్చేశారంటే మీ రూపురే ఇది మారిపోయింది, అటైర్ మారిపోయింది ఇవాళ. <laughs> మామూలుగా శనివారం అనేసరికి ప్రొడ్యూసర్ గారు తిరుపతికి వెళ్ళో లేదంటే తిరుపతి నుంచి వచ్చి లడ్డు అందరికి పంచడంలోనే ఉంటారు వైట్ అండ్ వైట్లో. So everybody is having that vibe today. And సినిమాలో నా డాటర్ ఇన్ లా శ్వేత, <laughs> గౌతమ్, సూర్య నా కొడుకులు అఫ్ కోర్స్ ఆన్ స్క్రీన్, నవీన్ గారు director and music director, lyricist. మన డిఓపి రాలేదా ఇవాళ? సిద్ధు, ఓకే ఓకే, లేదంటే డాన్స్ చేయించేవాళ్ళం, ఆయనకి లెగ్ ప్రాబ్లం రాకపోయి ఉంటే, అందుకే రాలేదు. చాలా సిగ్గు ఎక్కువ సిద్ధుకి, త్రిలోక్ సిద్ధుకి. Well anyway, I'm a part of this film. I played Gautam Krishna's mom. నాకు చాలా ఇష్టమైన టీం ఇది నేను ఈ మధ్యకాలంలో చేసిన సినిమాల్లో. అండ్ సతీష్ గారు చాలా నన్ను చేయాలి చేయాలి ఈ సినిమాలో మీరు చేయాలి అంటే బాగా నేను నన్ను విసిగించిన <laughs> ప్రొడ్యూసర్లో ఒకళ్ళు. బట్ ఆబ్వియస్లీ ఎవరి సినిమా అంటే వాళ్ళకి బేబీ, దాని మీద వాళ్ళు పెట్టే ప్రేమని అవతల వాళ్ళు ఎంత టార్చర్ పెట్టినా we have to take it. So jokes apart, I just love the film and thanks for making this evening more beautiful. దీని తర్వాత మనం అందరం ఇంకో ఈవెంట్కి వెళ్ళాలి కదా సరిపోదా శనివారంకి. So and I wish all both the films, especially Solo Boy and then coming Saripodhaa Sanivaaram సినిమాని కూడా మీరందరూ కూడా చూసి హిట్ చేయాలని కోరుకుంటున్నాను. క్షమించాలి, ఇంకో సినిమా గురించి మాట్లాడకూడదేమో, but I'm a part of this. <laughs> సాటర్డే మా ఫేవరెట్ డే యాక్చువల్లీ. అండ్ సరిపోతుంది శనివారం. Thank you so very much. ఎక్కువ మాట్లాడండి, ఎందుకంటే అందరూ, నేను ఒక్కదాన్నే కాదు, అందరూ బిజీగా ఉన్నారు కదా ఇవాళ. ఏమండి, ఏం yes no? Yes. Thank you so much, thank you so much me my family. So ఇదంతా కూడా నా ఫ్యామిలీ. పేరు పేరున మళ్ళీ thank you so very much, thank you so very much, thank you so very much. And love to you, <laughs> love to you. <laughs> Thank you, thank you. మీ అందరికి కూడా thank you. Have a pleasant evening. Thank you.
వచ్చింది మ్యామ్ కూడా.
ఆవిడ చాలా కష్టపడి మామ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటారు. Look at her now, seriously. Of course, of course. So yes.
Media మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన ప్రేక్షకులందరికీ నమస్తే. నిజంగా Solo Boy is very energetic movie. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో నేను బ్రదర్ క్యారెక్టర్ చేశాను మన ఎనర్జెటిక్ గౌతమ్కి. తను ఏంటన్నది మీరు చూశారు, బిగ్ బాస్లో మీరు అందరూ చూశారు. తను అశ్వత్థామ, ఎస్ 2.0, ఇప్పుడు సోలో బాయ్ నెక్స్ట్ వెర్షన్ మీ దగ్గరికి తీసుకొస్తున్నాడు. నిజంగా సందీప్ నాకు 15 ఇయర్స్ నుంచి ఫ్రెండ్, మీ ఇద్దరం. నిజంగా సందీప్ నిజంగా ఎక్సలెంట్, నిజంగా కొరియోగ్రఫీ అసలు చాలా చాలా బాగా చేసావు. నిజంగా గౌతమ్ రియల్లీ సూపర్. ఎందుకంటే తను వెరీ జిమ్, చాలా బాడీ కానీ ఇది కానీ చాలా కాన్షియస్ ఉన్న పర్సన్. అలాంటిది సోలో బాయ్లో ఇంత డాన్స్ చేశారంటే నిజంగా గ్రేట్ గౌతమ్. నిజంగా నెక్స్ట్ మీకు అన్ని డాన్సింగ్ మూవీసే వస్తాయని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నిజంగా సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్ మా అన్న సతీష్ అన్న, నిజంగా నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నానంటే because of my అన్న సెవెన్ హిల్స్ సతీష్ అన్న. ఎందుకంటే నా క్యారెక్టర్ అన్నకు వచ్చింది, అన్న నాకు త్యాగం చేశాడు ఈ క్యారెక్టరు. రియల్లీ అదే అన్న చేయాల్సిన క్యారెక్టర్ ఇది. I'm so very happy. My mother, సూర్యుడు ఛత్రపతిలో ఏదైతే డైలాగ్ ఉంటుందో ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఫ్రెండ్స్ నన్ను ఆ ట్యాగ్ లైన్తో పిలిచేవారు. నిజంగా మ్యామ్, ఇవాళ నేను ఈ సినిమాలో మీకు సన్నగా చేయడం అనేది నా అదృష్టం. I'm so very happy. మా హీరోయిన్ నిజంగా వెరీ క్యూట్ హీరోయిన్, నిజంగా చాలా బాగా చేశారు. అందరికన్నా ఇప్పుడు ఒకరి గురించి చెప్పాలి, నిజంగా సోలో బాయ్ క్రెడిట్స్ మొత్తం అంతా మా డైరెక్టర్ నవీన్ గారికి. ఆయన చాలా సైలెంట్గా ఉంటారు, కానీ చేయాల్సిందంతా చేస్తారు. మెల్లగా చెప్తారు, చాలా స్వీట్గా చెప్తారు. కానీ ఈ సోలో బాయ్లో ఎనర్జీ అంతా కూడా ఆయన దగ్గరే దాచుకున్నారు. నిజంగా అది త్వరలోనే మేము ముందుకు తీసుకొస్తారు. త్రిలోక్ అందరినీ కూడా చాలా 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 బాగా ప్రజెంట్ చేశారు. డిఓపి తనకి కాల్ ఫ్రాక్చర్ అవడం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. సో త్రిలోక్ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. సో సోలో బాయ్ త్వరగానే మీ ముందుకు వస్తుంది కాబట్టి ప్లీజ్ మీరందరూ అందరినీ బ్లెస్ చేయండి. మమ్మల్ని అందరినీ కూడా మీరు ముందుకు తీసుకువెళ్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు మీ మాటలు. యా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన మీడియా మిత్రులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. సాంగ్ ఆల్రెడీ మీరు చూశారు అండ్ మీ చేతిలో ఉంది, మీ అందరికీ తెలుసు, మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. సో ఫస్ట్ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు seven hills production, seven hills Satish గారు చాలా చాలా thanks అండి. అండ్ ఈ సాంగ్ ఫస్ట్ మేము బిగ్ బాస్లో ఉన్నప్పుడు గౌతమ్ నాకు మాట ఇచ్చాడు లోపల, హౌస్ లోపల, సందీప్ అన్న ఈ సాంగ్ ఒకటి ఉంది, నేను సినిమా చేస్తున్నా సోలో బాయ్ అని, ఆ సాంగ్ నువ్వు చెయ్యాలి కొరియోగ్రాఫర్ అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా అదే మాట మీద నిలబడ్డాడు గౌతమ్. చాలా చాలా thanks, thank you so much.
and Actually మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఇదే స్టేజ్ మీద సేమ్ ఇక్కడే నేను సందీప్ అన్న ఒకటి చెప్పినాం అనమాట ఫ్యూ మంత్స్ బ్యాక్, ఒక సాంగ్ చేయబోతున్నాం, చాలా బాగా నేను గౌతమ్ని ట్రైన్ చేసి గౌతమ్లో ఉన్న ఇంకో లైక్ మీరు ఎప్పుడు చూడని యాంగిల్ని బయటికి తీసుకొస్తా అని చెప్పేసి అన్న ప్రామిస్ చేసిండు.
Yeah,
సో అది నిలబెట్టుకున్నాం అన్న, thank you, thanks lot for that.
thank you, thank you. So and అలాగే ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి తెలుసు ఆల్రెడీ. అనిత గారు అంటే అందరికీ లైక్ అంటే చాలా సుపరిచితులు. అండ్ అనిత గారు పేరు చెప్పగానే ఫస్ట్ నాకు ఏమనిపిస్తుంది అంటే పాజిటివ్ వైబ్. అనిత గారు చేసిన సినిమా ఏ సినిమా అయినా కూడా హిట్టే. సో అది నేను ఎప్పుడు లైక్ నేను ఎప్పుడు ఫీల్ అవుతాను మ్యామ్. అండ్ అలాగే నవీన్ గారు, అందరూ అంటున్నారు నవీన్ గారి గురించి ఆయన ఏం మాట్లాడరు ఏం మాట్లాడరని. ఆయన ఏం మాట్లాడకపోవచ్చు కానీ టార్గెట్ మాత్రం 100% స్ట్రైట్గా ఎక్కడ కొట్టాలో ఆయన అక్కడే కొడతారు. నేను పని చేశాను కాబట్టి నాతో కూడా ఆయన ఏం కావాలో సినిమా కథకి రిలేటెడ్గా ఎలా చేసుకోవాలో అంతే క్యారెక్టర్ని, హీరోని అంతకు మించి కూడా ఎక్కువ చూపించకుండా ఎలా చేయాలో అంతే చేయమని చెప్పారు. And Shweta, all the best. And sir, thank you so much ఇందాక మీరు మాటలు చెప్పినందుకు. అండ్ సతీష్ గారు చాలా ప్యాషనేట్ ఉన్న ప్రొడ్యూసర్ అండి. చాలా తక్కువ మంది సెట్కి వచ్చి సాంగ్ అవుతున్నప్పుడు ప్రొడ్యూసర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. సాంగ్ అయ్యేటప్పుడు పక్కన ఉండరు ఎవరు చాలా మటుకు. ఈయన ప్రతి సెకండ్ కూడా పక్క నుండి దగ్గరుండి అన్నీ చూసుకునేవారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన పక్కనుంటే మేము పని చేసేది కూడా మాకు తెలియదు, అంత బాగా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ పని చేపిస్తారు ఆయన. సో మనీ పెట్టడమే కాదు, but he is having a very good nature and very good human being Satish గారు. అండ్ పరిచయం అయినందుకు చాలా చాలా thanks sir. And music Junaid Sandy చేశాడు, ఎక్సలెంట్గా ఇచ్చాడు. And Rahul Sipligunj darling, love you so much. పాట వినగానే డాన్సర్స్కి అందరికీ కూడా ఒక ఊపు వచ్చే కిక్ వచ్చే పాట సోలో బాయ్. అండ్ ఇప్పుడు త్రిలోక్ కెమెరామెన్ చాలా డెడికేటెడ్, మీ అందరికీ తెలుసు. నెక్స్ట్ తల్వార్ సినిమా చేయబోతున్నాడు త్రిలోక్ సిద్ధు. సో అది కూడా పోస్టర్ లాంచ్ అయింది. So is a very talented young DOP అనమాట. అండ్ ఫైనల్గా గౌతమ్ గురించి రెండు మాటలండి. గౌతమ్ డాన్స్ గురించి చాలామంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు, చాలామంది నేను చూశాను, నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే నో వన్ is perfect. నేను డాన్స్ కొరియోగ్రఫీలో పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, తన యాక్టింగ్లో పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక ఫీల్డ్ ఒక రంగంలో గ్రేట్ ఉంటారు. బట్ తను డాన్స్ చేసిన ప్రతిసారి కూడా చాలామంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అది చేశారు. దానికి నేను గౌతమ్కి ఇచ్చిన మాట ఏంటంటే, నువ్వు డాన్స్ బాగా చేశావు అని ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకుంటే that is my remuneration అని చెప్పాను. సో అదే నా రెమ్యూనరేషను. మీరందరూ ఇప్పుడు చెప్పాలి, మీరందరూ ఇందాక వీడియో చూశారు, ఇప్పుడు లిరికల్ వీడియో చూశారు, తన డాన్స్ చూశారు, అండ్ పాతది కూడా చూసుంటారు. సో ప్లీజ్ మీరందరూ ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలి నేను అడిగేదానికి, గౌతమ్ డాన్స్ ఎలా చేశాడు గట్టిగా చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. నాకు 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 ఇలా చూడండి, నాకు ఈ వేరే నాకు ఏదో ఇలా పంపు కొట్టేదంతా వద్దు, కరెక్ట్గా జెన్యున్గా మీకు ఏదనిపిస్తుందో అది చెప్పండి. చూసినంత వరకు how like what is his performance done. So అట్లా సో అది చాలా హార్డ్ వర్క్ చేశాడు గౌతమ్. అఫ్ కోర్స్ ఇది ఫస్ట్ సాంగ్, తను ఎంత డాన్స్ చేయడము, బట్ నేనైతే మాత్రం చాలా ట్రబుల్ చేశా గౌతమ్ని, ఇది చెయ్యాలి షూర్గా నువ్వు చెయ్యాలని. నా స్వార్థం ఏంటంటే తన్ని గెలిపించడానికి, తను బాగా చేస్తాడని చెప్పడానికి. He's having that skill, అంత బాగా చేయగలుగుతాడు గౌతమ్, కానీ ఇంకా అవకాశం రాలేదు. బట్ ఈ సాంగ్లో మాత్రం ఫుల్ వీడియో సాంగ్లో he has done his 100% and 100%. Excellent Gautam, నీకు ఫ్యూచర్లో కూడా ష్యూర్గా మంచి డాన్స్ సినిమాలు పడతాయి కూడా for sure. So and thank you so much అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి చాలా చాలా thanks. And ఎవరిదన్నా పేరు మర్చిపోతే I'm so sorry. సూర్య నా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మేమందరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఇప్పుడు కాదు, జూనియర్స్ అని అల్లరి నరేష్ గారు ఒక సినిమా వచ్చింది, అప్పటి నుంచి మేము అందరం ఫ్రెండ్స్. జూనియర్ ఆర్టిస్టులకి వెళ్ళాం ఆ సినిమాకి, జూనియర్ ఆర్టిస్టులు మేము చేసి అక్కడి నుంచి అలా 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 చేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చాం. సో అదంతా మీ సపోర్ట్, చాలా చాలా thanks.
అవును, సతీష్ గారు నోట్ చేసుకున్నారు, నెక్స్ట్ సోలో గర్ల్ మీద వస్తుంది.
సో ఇది నార్మల్గా ఈ రీల్ ఓన్లీ హుక్ స్టెప్ అనే కాదు, మీరు క్రియేటివ్గా కూడా మీరు ఏదన్నా డిఫరెంట్గా మీకు వచ్చిన దాంట్లో కూడా చేసినా కూడా దాన్ని కూడా సెలెక్ట్ చేస్తాము. సో తప్పకుండా హుక్ స్టెప్ అయితే రీల్ చేసి ట్యాగ్ చేయండి.
మాట్లాడతారు.
Seven Hills Productions solo boy title song release ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకు, అతిథులకు అందరికీ welcome. Thank you very much. అలానే స్టేజీని అలంకరించిన మా ఆర్కే సార్కి, సందీప్ మాస్టరు, సెవెన్ హిల్స్ సతీష్ సార్కి, మా గౌతమ్ భయ్య, మా హీరోయిన్ శ్వేతా అవాస్తి గారు, అనితా మేడం, సూర్య గారు, ఆనంద్ చక్రపాణి గారు, శ్రీని ఇన్ఫ్రా శ్రీనివాస్ గారు, రాజు గడ్డం గారు, ఆనంద్ చక్రపాణి గారికి అందరికీ నా thanks. అలానే Seven Hills production solo boy cinema చేయడానికి అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ సెవెన్ హిల్స్ సతీష్ గారికి నేను మీ అందరి ముందు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయనకి రుణపడి ఉంటాను. ఇప్పుడు మనం అందరం Seven Hills production solo boy title song గురించి మాట్లాడుతున్నాం. దీనికి అద్భుతమైన ట్యూన్ ఇచ్చిన జోడా శాండీ మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, అలానే తనకి దానికి అద్భుతమైన లిరిక్స్ ఇచ్చిన కాసర్ల శ్యామ్ గారికి, అంతే అద్భుతంగా పాడిన రాహుల్ సిప్లీగంజ్ గారికి, అలానే మా హీరో ఇప్పుడు ఎంతో జోష్గా చేయించిన మా సందీప్ మాస్టర్ గారికి మీ అందరి ముందు thanks చెప్తున్నాను. అలానే డాన్స్ ఇరగదీసిన మా హీరోకి కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. ఎంత ఎనర్జెటిక్గా చేశాడంటే చాలా చాలా ఎనర్జెటిక్గా చేశాడు. సినిమా కూడా అలానే ఉంటుంది, సినిమా కూడా చాలా చాలా బాగుంటుంది. అలానే ఈ సాంగ్కి బాగా ఎడిట్ చేసిన మా ఎడిటర్ ప్రవీణ్ పూడి గారికి, అలానే అద్భుతంగా విజువల్ చేసిన మా త్రిలోక్ సిద్ధు డిఓపి గారికి, వాళ్ళకు కూడా నేను thanks చెప్తున్నాను.
యాక్చువల్లీ మా డైరెక్టర్ ఈయన, సో డెబ్యూ డైరెక్టర్. కొంచెం మనకి లైక్ స్టార్టింగ్లో ఉన్న స్టేజ్ ఫియర్ ఉంటుంది అంతేగాని క్రియేటివిటీ మాత్రం పీక్స్లో ఉంటుంది. so మీకు అదే చిన్న స్టేజ్ ఫియర్ ఉంది అంతేగాని like off the stage ఆయన యాక్చువల్ పనితనం కనిపిస్తుంది అనమాట.
Thank you very much భయ్య.
సో మీకు కనిపించే ప్రతి విజువల్ అండ్ కనిపించే లైక్ ప్రతి కంటెంట్, రాబోయే ప్రతి కంటెంటే ఆన్సర్. సో మీకు ఆ కంటెంట్ ఎలా ఉండబోతుంది అన్నది. So please judge us by watching the content. ఏదో జస్ట్ ట్రాల్ చేయాలనో జస్ట్ నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలనో ప్లీజ్ అలా చేయకండి. సో కంటెంట్ నచ్చితే బాగుందని చెప్పండి, నచ్చకపోతే బాగాలేదని చెప్పండి. Open to any.
అందరూ మంచిగా సపోర్ట్ చేయండి, ప్రమోట్ చేయండి. అలానే మా సెవెన్ హిల్స్ సతీష్ సార్ ఎప్పుడు షూటింగ్ అయినా లొకేషన్లోనే ఉంటారు, ఎవరికి ఏం కావాలి అన్నీ చూసుకుంటూ ఉంటారు. అలానే సార్కి అన్నిట్లో కూడా 24 క్రాఫ్ట్స్లో కూడా మంచి కమాండింగ్ ఉంది. కానీ ఎవరు ఏ వర్క్ చేయాలో ఆ వర్క్ వాళ్ళని చేయమని చెప్తారు. అందరినీ చాలా బాగా చూసుకుంటారు. డబ్బులు ఇవ్వటమే కాదు, అందరిని కూడా టయానికి తిన్నారా లేదని చాలా బాగా చూసుకుంటారు.
First of all, I would like to thank our producer. <laughs> <laughs> Love you too. Thank you for being here, especially the media that's here. Thank you for gracing our event. I would like to thank our producer, Satish sir. He's been very supportive during the entire movie shoot. And our very own Kanhaiya, who's surprised me with his dance moves, as you all know. So I think I'm surprised. I've seen him dance, but this energy is too good. Apart from this, working with the entire team, Anita Garu, Surya Garu, Anand sir, and everybody. Even our director, he's a silent killer actually. So he's done a very good job. I think I'm very blessed to be working in this movie. Thank you, sir, and thank you, Krishna, for giving me this opportunity. And I'm looking forward for all of you all to come and enjoy the movie. The music is super good, and you all should wait for the second single, which is yet to release. It's going to be beautiful, and I am in it. So yes, thank you. <laughs> Thank you, thank you so much.
You also one tell about reel.
So also I would want to say all the solo girls can also make reels on our solo boy songs and participate in the contest. Thank you.
Thank you, thank you so much. And now మన
గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ అండి. హ్యాపీ సాటర్డే అందరికీ. నాకు శనివారం అంటే చాలా ఇష్టం. అలాగే మళ్ళీ శనివారమే ఈవెంట్ వచ్చింది. ఫస్ట్ ఈవెంట్ అంటే బర్త్డే రోజు శనివారమే పెట్టాం. ఇది ఫస్ట్ సినిమా ఈవెంట్. ఇది total solo boy title song కానీ ఈవెంట్ పెట్టాం. మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. మీడియా మిత్రులకి ఎప్పుడు నేను ఏది మాట్లాడినా ఒకటే చెప్తుంటాను, మంచి సినిమాని మీరు బాగా సపోర్ట్ చేయాలి, చేస్తారని. మంచి సినిమాలు చిన్న సినిమాలని కాకుండా ఏ సినిమా అయినా మీకు నచ్చితే మీరు బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ total solo boy title song మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. మీరే మనస్ఫూర్తిగా దీన్ని సపోర్ట్ చేయండి. అయితే ఇప్పుడే ఆటా సందీప్ మాస్టారు, మా హీరో తమ్ముడు గౌతమ్ కృష్ణ, ఆర్కే గారు, మా అనితా చౌదరి గారు, వీళ్ళందరూ ఒక మాట అడిగారు నన్ను. మీకు చాలా పరిచయాలు ఉన్నాయి కదండి, ఈవెంట్కి ఏ ఒక్క గెస్ట్ లేకుండా ఈవెంట్ చేస్తున్నారు ఏంటని అడిగారు. మనలో విషయం ఉందని మనం చెప్పుకునే దానికన్నా మన విషయం బయటకు వెళ్ళిన రోజు ఆటోమేటిక్గా ఆ విషయాన్ని పబ్లిక్ గుర్తించిన రోజు అది ఆటోమేటిక్గా వైరల్ అవుద్దని నేను నమ్ముతాను. ఇండస్ట్రీలో ఉన్న చాలామంది హీరోలు, డైరెక్టర్లు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. నేను ఈ ఈవెంట్కి ఎవరిని ఎందుకు పిలవలేదు అంటే, మా టైటిల్ సాంగ్ బయటకు వెళ్తే సోలో బాయ్ అనే cinema, solo boy title song, అప్పుడు మా ప్రొడక్షన్ హౌస్ కానీ మా హీరో కానీ మా టీం గురించి ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఈవెంట్, ప్రతి ఈవెంట్కి ఒక గెస్ట్ ఉంటాడు, మేము అడగక్కర్లే. మేము చెప్పగానే సోలో బాయ్ అనగానే భయ్యా ఓకే అని వాళ్ళే వచ్చేంత ఇదిలో the best events అన్నీ చేస్తామండి. ఈ సాంగ్ చాలా బాగా చేసిన మా బ్రదర్, మా తమ్ముడు హీరో మా తమ్ముడు గురించి ఒక మాట చెప్పాలి. బిగ్ బాస్లోకి వెళ్ళాడు, చాలామంది చాలా ట్రోల్ చేస్తే మేము ఫీల్ అయ్యా. ఆ రోజు ఆటా సందీప్ మాస్టర్ వచ్చి నీతో డ్యాన్స్ చేపిస్తానని నాకు చెప్పాడన్నా అని మా వాడు బయటికి రాగా నాకు ఫస్ట్ చెప్పిన మాట అది. ఈ సాంగ్ కోసమని 3 months చాలా కష్టపడ్డాడండి. టయానికి తిండి కన్నా ముందు ఎప్పుడు చూసినా డ్యాన్స్ డ్యాన్స్ అనేవాడు. అరే ఏంది మాట్లాడితే డ్యాన్స్ అంటున్నాడు, ఓ డిలే చేస్తున్నాడు సినిమాకని ఫీల్ అయ్యేవాడిని. సడన్గా లొకేషన్కి వెళ్ళాం, సాంగ్ స్టార్ట్ అయిపోయింది. First shot single take okay చేశాడు. హగ్ ఇచ్చాను నేను, ఒరే తమ్ముడు నీకు మంచి ఫ్యూచర్ ఉందని. ఇది వెరీ అంటే తక్కువ మాట్లాడతాడండి, నేను కొంచెం ఎక్కువ మాట్లాడతాను, నేను పబ్లిక్ ఫీల్ అవుతారు. అది నా ప్రాబ్లం అయితే వీడు చాలా తక్కువ మాట్లాడతాడని నా ప్రాబ్లం, ఏది చెప్పడం లాస్ట్ వరకు. But is a very good team. మాకు అడగగానే సపోర్ట్ చేసిన ప్రతి క్యారెక్టర్ గురించి సపోర్ట్ చేసిన, ఫస్ట్ ఈ సినిమా ఓకే అవగానే, హీరో ఓకే అవగానే ఫస్ట్ అడిగింది అనితా చౌదరి గారు, మేడం మదర్ క్యారెక్టర్ మీరు చేయండి అని అడిగా. డెఫినెట్గా చేస్తాను సతీష్ గారు అని చెప్పి ఆవిడ ఆ రోజు షూటింగ్ రోజు స్టార్ట్ అయిన రిలేషన్ మాది ఈ రోజు వరకు నేను సతాయిస్తుంటాను, వస్తూనే ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక మాకు అన్నయ్య సమానులు ఆర్కే గారు, ఆర్కే మామ, నా మంచి చెడులో గత హైదరాబాద్ వచ్చిన కాడి నుంచి నా ప్రతి దాంట్లో ఉన్న మా బ్రదరు, ఇంకా మా బ్రదర్స్ లాంటి ఆర్పి పట్నాయక్ గారు, రఘు కుంచే ఇద్దరు కూడా వేరే, ఒకళ్ళు షూటింగ్ గురించి ఒకళ్ళు ఫ్యామిలీ ఈవెంట్ అని లేరు, వాళ్ళు రాలేదు. ఇక ఇండస్ట్రీలో ఉన్న చాలామందిని నెక్స్ట్ ఈవెంట్స్ అందరికీ కూడా పిలిచి ది బెస్ట్గా చేద్దామని ఈ ఈవెంట్ని ఇలా చేసాం. ఇంకా ఫైనల్గా ఈ సినిమాలో ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు ఇచ్చి పని చేయించామండి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. సార్ మీరు సినిమా హిట్ అయ్యాకే నాకు డబ్బులు ఇవ్వండి, నేను మాట ఇచ్చాను మా హీరోకి అని చెప్పిన నా బ్రదరు ఆటా సందీప్ మాస్టర్ డబ్బులు తీసుకోకుండా సాంగ్ చేశాడండి. ఈరోజు ఒక ఈవెంట్కి ఒక గెస్ట్ని పిలవాలన్నా, లేకపోతే మనం ఏదో షాప్ ఓపెనింగ్ ఇంకోటి ఇంకోటి అనుకున్నా కూడా ప్రతిదీ కమర్షియల్ అయిపోయిందండి. Paid promotion, paid commercial polluted ఉన్నారు పీపుల్. అది వాళ్ళ తప్పు కాదు, మనమే తయారు చేసాం అలాగా. డెఫినెట్గా మంచోళ్ళు ఉన్నారండి, అడగగానే మేము కూడా చాలామందికి సపోర్ట్ చేస్తుంటాం. ఆ విధంగా నాకు సపోర్ట్ చేసే వ్యక్తుల్లో శ్రీని ఇన్ఫ్రా శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా డైరెక్టర్ గారు ఈ సినిమాలో కొన్ని మంచి చెడు స్క్రిప్ట్లో మంచి చెడులు ఉంటే దానికి సపోర్ట్ చేసిన రాజు గారు మా నెక్స్ట్ మూవీ డైరెక్టరు, అదేవిధంగా మా ఆనంద్ చక్కనపారి గారు, నేను గెలుపనో షార్ట్ ఫిలిం చేసినప్పుడు ఆయన యాక్టింగ్ చేశారు అందులో. అదేవిధంగా ఈ టీంకి మొత్తానికి అందరికి నాకు సపోర్ట్ చేసిన heroine, beautiful heroine, beautiful heroine with dimple heroine, నాకు మా తమ్ముడు గౌతమ్ అనే హీరోయిన్స్ అనుకున్నప్పుడు చాలా ప్రొఫైల్స్ చూపిస్తున్నప్పుడు ఫస్ట్ ఈ ఒక ఫోటో పంపాడు నాకు. ఫోటో చూడగానే ఫస్ట్ నాకు డింపుల్ నచ్చిందండి. అమ్మాయి నచ్చి సినిమా అంటారు, నాకు అమ్మాయి కాదు, ఆ అమ్మాయికి ఉన్న డింపులు. నాకు ప్రీతి జింత అంటే చాలా ఇష్టం.
దానివల్ల ఆ డింపుల్తో నేను ఆ హీరోయిన్ని సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశా. చాలా బాగా సపోర్ట్ అండి ఆ అమ్మాయి కూడా. అదేవిధంగా ఇంకో హీరోయిన్ ఈ సినిమాలో చేశారు, రమ్య పసుపులేటి. ఆ అమ్మాయి రావాలి యాక్చువల్గా, మారుతి నగర్ సుబ్రహ్మణ్యం అని వాళ్ళు ఏదో సక్సెస్ దాని రిలేటెడ్లో వాళ్ళు రాకూడదనో ఏదో బిజీ ఉండి రాలేదు. ఇంకో అమ్మాయి కూడా బ్యూటిఫుల్ హీరోయిన్ రమ్య పసుపులేటి చేసింది ఈ సినిమాలో. ఇక ఈ సినిమాకి మా ఫైట్ మాస్టర్ డ్రాగన్ ప్రకాష్ మాస్టర్ చాలా బాగా చేశారు. అదేవిధంగా మా ఆటా సందీప్ మాస్టర్, ఇక ఆయన గురించి చెప్పే ఎంత చెప్పినా తక్కువ, లవ్ you darling. అదేవిధంగా ఇక ఆర్టిస్టులుగా చేసిన మా షఫీ కానీ, భద్రం కానీ, సూర్య కానీ, మా ఆనంద్ చక్రపాణి గారు కానీ, మా అనితా చౌదరి గారు కానీ, each and every technicians RK గారు కానీ అందరూ చాలా బాగా సహాయ సహకారాలు చేశారండి. కాసర్ల శ్యామ్ గారు ఒక అద్భుతమైన పాట రాస్తే ఆ పాటకే ఒక అద్భుతమైన వాయిస్. రాహుల్ గురించి చెప్పేది ఏముంటుందంటే, రాహుల్ సిప్లిగంజ్ ఆస్కార్ విన్నారు, ఆయన ఒక పాట పాడాడు. మిగిలిన ఇంకా సాంగ్స్ ఉన్నాయి, ఇంకా టెక్నీషియన్స్ అందరూ చాలా బాగా చేశారండి. ఇక ఫైనల్గా ఈ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన ఆరిఫ్ కినోర్ వాళ్ళు ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా ఏదో వర్క్స్ పనిలోనే తిరుగుతూ ఉంటారు. చాలా మంచి టీం అండి మాకు. ఇక మా డైరెక్టర్ నవీన్ గారు, నేను ఎంత స్పీడ్గా ఉంటానో ఆయన అంత కూల్గా ఉండి ఇప్పుడు ఈరోజు వీళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా అండి మాకు మోర్ దెన్ ఫ్యామిలీ లాగా అయిపోయారు. ప్రతిరోజు ఏదన్నా కూడా మీరు కూడా నాకు ఒక అబ్బాయిలాగా అండి, మీరు టెన్షన్ తీసుకోవద్దు, చిన్న చిన్న ఏమన్నా కూడా మీరు సపోర్ట్గా ఈ సినిమాని ఇచ్చేయాలని వాళ్ళ సపోర్టు సహాయ సహకారాలు కూడా చాలా thank you so much అండి. ఇక దీనికి డిజిటల్గా సపోర్ట్ చేస్తున్న Somesh and Jagadish, media, electronic media, అదే లిరిక్స్ కట్ చేసిన శ్రీచరణాల టీమ్, టెక్నికల్గా పనిచేసిన ప్రతి ఒక్కరికండి. ఈ సోలో బాయ్ పిఆర్ఓ మధు గారు ఆల్మోస్ట్ ఈ సినిమా ఓపెనింగ్ నుంచి ఈ రోజు వరకు సపోర్ట్ చేస్తున్న పిఆర్ఓ మధు గారికి, మీడియా అందరికీ కూడా thank you so much sir. Is a solo boy movie is a team work అండి. Is title is solo but movie అయితే team work.
Thank you, thanks lot. ఇక్కడికి వచ్చి మంచి మంచి మాటలు చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి thanks lot. So solo boy అన్న మూవీ లిరికల్ సాంగ్ టీ సిరీస్లో రిలీజ్ అయింది రేపటి నుంచి. సో రీల్ కాంటెస్ట్ కూడా ఒకటి అనౌన్స్ చేస్తున్నాము. రీల్ కాంటెస్ట్లో ఏంటంటే మీకు నచ్చిన లిరిక్స్ కొంచెం తీసుకొని and at the same time hook step కొంచెం లైక్ చూసి రేపు సందీప్ మాస్టర్ ట్యూటోరియల్ పెడతాడు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో, అండ్ నా ఛానల్లో కూడా ఆల్రెడీ నేను ఒక రీల్ చేసి పెట్టిన. సో ఆ కైండ్ ఆఫ్ రీల్ ఎవరైనా చేసి మా పేజ్ని ట్యాగ్ చేస్తే మీకు లైక్ 1 మంత్ టైం ఉంది. సో ఈ డేట్ నుంచి ఎగ్జాక్ట్లీ 1 మంత్లో విన్నర్స్ని అనౌన్స్ చేస్తాం. సో మీ రీల్స్ అన్నీ solo boy, #soloboy, #Gautam Krishna, #ఆటా సందీప్ అని చెప్పేసి. సో మీరు ఎనీ ట్యాగ్ అంటే అప్పుడప్పుడు కొన్ని ట్యాగ్స్ మిస్ అవ్వచ్చు, కానీ సోలో బాయ్ అన్న ట్యాగ్ మిస్ అవ్వకండి. సో ఆ ట్యాగ్స్ పెట్టిన వాళ్ళన్ని రీల్స్ మేము చూస్తాము, వాటిలోంచి ఫిల్టర్ చేసి సో బెస్ట్ రీల్స్కి లైక్ టాప్ 10 రీల్స్ అంటే అందరూ ఫస్ట్ సెకండ్ థర్డ్ వేస్తారు.
కానీ అది కరెక్ట్ కాదు. టాప్ 10 రీల్స్ తీసుకుందామని చెప్పి మేము అనుకున్నాం. First prize is 30,000 rupees, second prize is 20,000 rupees, third prize is 10,000 rupees, fourth prize నుంచి 10th వరకు వచ్చిన రీల్స్ అన్నిటికీ మర్చెండైజ్ ఇస్తాం. సో బ్యూటిఫుల్ మర్చెండైజ్ ఉంటుంది. మా టీం స్వయంగా మేము వాళ్ళని కలిసి ఒక ఈవెంట్ లాగా పెట్టి వాళ్ళని లైక్ విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళకి అందరు మీడియా ముందే మేము క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. So please share your reels. And song దగ్గరికి వచ్చేస్తే సందీప్ మాస్టర్ నాకు బిగ్ బాస్లో ఉన్నప్పుడే ఒకటి చెప్పిండు, అంటే లైక్ నీ బాడీలో మంచి రిధమ్ ఉంది, నీకు మంచి ఎనర్జీ ఉంది, కానీ నువ్వు చిన్నప్పటి నుంచి ట్రైన్ చేయలేదు కాబట్టి సో నువ్వు సరిగ్గా డాన్స్ చేయలేకపోతున్నావు, దాన్ని కరెక్ట్ డైరెక్షన్ ఒకటి యాడ్ అవుతే ఖచ్చితంగా you will be a good dancer అని చెప్పి నన్ను ఫస్ట్ నుంచి మోటివేట్ చేసేవాడు అనమాట సందీప్ మాస్టర్. సో ఈ షోస్కి వెళ్ళినప్పుడు వాటికి అక్కడ స్పాంటేనియస్గా నేను అప్పుడప్పుడు చేయకుండా చాలా ట్రాల్ అయిందనమాట. సో నాలో ఉన్న ఆ యాంగిల్ని కరెక్ట్ డైరెక్షన్లో పెట్టిన సందీప్ మాస్టర్కి thanks lot 100%. అంటే 50% క్రెడిట్ వీళ్ళకి అట్లా కాదు, 100% క్రెడిట్ సందీప్ మాస్టర్ టీమ్కే ఆ డాన్స్కి మాత్రం. సో thank you అన్న, thanks lot. And Seenu, Sandeep అన్న అసిస్టెంట్, ఆయన నాతో అప్పుడప్పుడు సందీప్ అన్న బిజీ ఉండి ప్రాక్టీస్కి రాలేకపోయినా సీను ప్రతిరోజు నాకు కాల్ చేసి అన్న వస్తున్నారా ఇప్పుడు వస్తున్నారా అని చెప్పి లైక్ ప్రతిరోజు నన్ను పిలిపించి ప్రాక్టీస్ చేయించేవాడు. So thank you Seenu. Sandeep అన్న అండ్ సీను నన్ను చాలా బాగా మౌల్డ్ చేసిండ్రు. ఎందుకంటే డాన్స్ అంటే జస్ట్ ఏదో ఎగరడం కాదు, చిన్న చిన్న పోస్చర్స్, మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. సో ఆ డీటెయిల్స్ని కూడా వదలకుండా చాలా పర్ఫెక్ట్గా ట్రైన్ చేసి మాకు షూట్ ఎక్కువ టైం పట్టలేదు, జస్ట్ 2.5 డేస్లో షూట్ చేసేసినాం. సో 2.5 nights, night call sheet అంటే చాలా చిన్నగా ఉంటుంది. సో 2.5 నైట్స్లో కంప్లీట్ చేసేసినాం, maximum 2 takes 3 takes max అట్లా. సో ప్రాక్టీస్కే మంచి టైం పెట్టుకున్నాం. సో thank you అన్న. అండ్ మా టీంకి వచ్చేసి లైక్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క యాక్టర్కి thank you, thanks lot. So Anand Chakrapani గారు, Surya bro, Anitha ma'am and Shweta. శ్వేతకి like తెలుగులో it will be a very good film, ఎందుకంటే లైక్ తెలుగులో తను ఒక 1-2 ఫిల్మ్స్ చేసింది, కానీ ఇది ఒక లీప్ అహెడ్ తనని తీసుకెళ్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నా. She like very beautiful, at the same time very good performer. So I hope she will have a great future in Telugu industry. So and RK మామా సార్, ఆయన లైక్ ఒక సతీష్ అన్నకి లైక్ బ్రదర్ ఫిగర్ లాంటి వాళ్ళు. మాకు జస్ట్ పిలవంగానే వెంటనే వచ్చేసి అసలు లైక్ ఆయన చెప్పడం అయితే అసలు నాకు డబ్బులు ఇస్తా అని చెప్పినా కూడా వద్దు వద్దు నాకు వద్దు, నువ్వెందుకు నాకు ఇచ్చేది అని చెప్పి సో సతీష్ అన్నతోని గొడవ పెట్టుకున్నాడు అనమాట, లైక్ నువ్వు నాకు డబ్బులు ఎందుకు ఇస్తావు అది ఇది అని చెప్పేసి. సో అంత వెరీ లవింగ్ టీమ్ అనమాట. సో తొందరలో మీ ముందుకు ఇంకా టీజర్, గ్లిమ్స్ అవన్నీ తీసుకురాబోతున్నాం.
So please encourage us, it's a new team. And song వచ్చేసి ఇదైతే మంచి రచ్చ సాంగ్ బాయ్స్కి గర్ల్స్కి. సో సోలో బాయ్స్ అంటే ఓన్లీ సింగిల్ ఉన్నోళ్ళు కాదు, అందరు ప్రతి ఒక్కళ్ళు కపుల్స్ అయినా ఎవరైనా కూడా ఈ బీట్కి వైబ్ కావచ్చు. And do reels as much as possible. And నేను చాలా రోజుల నుంచి ఒక చిన్న విషయం గురించి నేను చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే అది సోషల్ మీడియాలో negative trolling and negative memes గురించి చాలా ఈ మధ్య, అంటే it's not about me, అంటే నా మీద చేసిన ట్రాలింగ్ దాని గురించి కాదు, నార్మల్ ఓవరాల్ జనరల్ పర్స్పెక్టివ్లో నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా. 90 to 95% అట్లా ట్రాలింగ్ చేసే బ్యాచ్ నెగిటివ్ అంటే ఓకే, మీమ్ పేజెస్ పెట్టుకొని చేసే వాళ్ళు వాళ్ళకి అది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఓకే అనుకోవచ్చు. కానీ కొంచెం మంది ఏం చేస్తున్నారంటే లైక్ సోషల్ మీడియాలో ఏం చేయాలో అర్థం కాక అందరి దగ్గర ఫోన్లు ఉండేసరికి సో అమ్మాయిలకి చాలా నెగిటివ్ కమెంట్స్ పెట్టడం, లేకపోతే ఏ పోస్ట్ అప్లోడ్ చేసినా అంటే నిజంగా ఒక నార్మల్ క్యాజువల్ పోస్ట్ అప్లోడ్ చేసిన దాంట్లో నెగిటివ్ కమెంట్స్ పెట్టడము. సో అట్లా ఒక కైండ్ ఆఫ్ నెగిటివిటీ అన్నది బాగా పెరిగిపోయింది సోషల్ మీడియాలో, ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉండేసరికి. And most of them are boys, so and teenage boys, అంటే 25 ఏళ్ళ కంటే చిన్నగుండి సో ఎక్కువ టీనేజ్ బాయ్స్ వాళ్ళు అది చేస్తున్నారు. నేను ఆ ట్రెండ్ అబ్జర్వ్ చేసిన. So all boys I want to say something ఏంటంటే, నీకు ఒక 25 ఏళ్ళు 25 ఏళ్ళు 25 ఏళ్ళు వచ్చిన తర్వాత నువ్వు లైఫ్లో సక్సెస్ఫుల్ కాకపోతే, నువ్వు డబ్బులు సంపాదించకపోతే, సో నువ్వు డిప్రెషన్లో ఉన్నావా, నీకు బాధలు ఉన్నాయా, లేకుంటే అసలు నీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎవడు పట్టించుకోడు మచ్చా. కాన్సన్ట్రేట్ చేయండి రా, మీ కెరియర్ల మీద కాన్సన్ట్రేట్ చేయండి రా, అమ్మా నాన్నల్ని ప్రౌడ్ చేపించడానికి కాన్సన్ట్రేషన్ పెట్టండి రా, నెగిటివిటీ మీద ఎందుకు? మీ ఫ్రెండ్కి చెప్తున్నా అంతే. సో దీంట్లో ఏదో పెద్ద యాటిట్యూడ్తో చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, యాజ్ ఎ ఫ్రెండ్ చెప్తున్నా. Your friend. Thank you.
Thank you, thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.